మందు బాబులను గత ప్రభుత్వం దోచేసిందా, ప్రస్తుత ప్రభుత్వం దోచేస్తోందా? ఇప్పుడు ఇదే తాజాగా మద్యం అమ్మకాల్లో, ఎందుకంటే ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చి కూటమి ప్రభుత్వం వచ్చి పది నెలలు అయిపోతుంది, ఇంకో రెండు నెలలు పోతే ఏడాది అయిపోద్ది. ఒక్కో బాటిల్ మీద ఇప్పుడు పది రూపాయల నుంచి ముప్పై రూపాయలు అదనంగా వసూలు చేస్తున్నారట. ఇది స్వయంగా ఆంధ్రజ్యోతి పత్రిక రాయడం ఇక్కడ విశేషం. ఏంటంటే ఇప్పటికే ఒక పక్క పార్లమెంట్లో దద్దరిల్లిపోతుంది. గత ప్రభుత్వ హయాంలో వేల కోట్లు దోచేశారు, పద్దెనిమిది వేల కోట్లు దుర్వినియోగం చేశారు, నాలుగు వేల కోట్ల రూపాయలు ఇతర దేశాలకి తరలించేశారు అని చెప్పి ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు లాంటి వాళ్ళు మాట్లాడుతూ ఉంటే, ఒక పక్క ప్రస్తుతం ఏం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్లో మద్యం కుంభకోణానికి సంబంధించి, లేదంటే ఎక్సైజ్ శాఖ అధికారుల నిర్లక్ష్యమా ఇక్కడ అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. మద్యం అమ్మకాల్లో ఎంఆర్పీని పాటించట్లేదు, ఒక్క సీసా మీద పది నుంచి ముప్పై రూపాయలు అదనంగా వసూలు చేస్తున్నారు. ప్రభుత్వం నిర్వహించిన ఆర్టీజీఎస్ సర్వేలో ఈ విషయం బహిర్గతమైందట. వాట్సాప్, ఐవీఆర్ఎస్ ఇతర మార్గాల్లో ప్రభుత్వం నుంచి ప్రభుత్వం ప్రజల నుంచి అభిప్రాయాలు స్వీకరించిన నేపథ్యంలో మీ ప్రాంతంలో రిటైల్ మద్యం దుకాణాల్లో ఎంఆర్పీల ఉల్లంఘన జరుగుతున్నాయా లేదా అని అడిగిన ప్రశ్నకు పదకొండు వేల ఆరు వందల ముప్పై ఐదు మంది అవును అని, అంటే దాదాపు ఎనభై ఏడు శాతం మంది అవును అని చెప్పి సమాధానం ఇచ్చారు. కేవలం పన్నెండు శాతం మంది అంటే పదిహేడు వందల ఏడు మంది మాత్రమే నో చెప్పారట. ఇది ఖచ్చితంగా ఉల్లంఘనలే అని చెప్తున్నారు. ఆర్టీజీఎస్ పై సోమవారం చీఫ్ సెక్రటరీ సమీక్షలో ఈ విషయం వెలుగు చూసింది. మద్యం వినియోగంపై ప్రజల నుంచి అభిప్రాయాలు తీసుకున్న నేపథ్యంలో ఒక రకంగా ఇలాంటి సర్వేలు నిర్వహించడం కూడా కరెక్టే. జెన్యూన్ గా నిర్వహించడం, జెన్యూన్ గా దీనికి సంబంధించి రాయడం, అంతే జెన్యూన్ గా ఇప్పుడు చర్యలు తీసుకోవాలి. లేదు అంటే ఇప్పుడు అంటే మెయిన్ ఏంటంటే వాళ్ళకి టార్గెట్లు పెట్టారంటే అమ్మకాలు నెలకి ఇన్ని అమ్మాలి, లేదంటే ఇన్ని కోట్లు అమ్మాలి అనేది. అంటే ప్రధానంగా రోజుకి ఎనభై కోట్ల మేర అమ్మకాలు ఉండాలి అనేది ఎక్సైజ్ ఉన్నతాధికారులు టార్గెట్లు విధిస్తున్నారట. దీంతో మద్యం షాపులో అమ్మకాలు విచ్చలవిడిగా జరుగుతున్నాయి. ఒక వ్యక్తికి మూడు కంటే ఎక్కువ సీసాలు అమ్మకూడదనే నిబంధన ఉన్నప్పటికీ కూడా ఇప్పటికే బెల్ట్ షాపులు కూడా ఇష్టానుసారంగా అమ్మకాలు జరుపుతున్నాయి. దాని మీద కేసులు కూడా పెడుతున్నారు. అయినా సరే ఎక్కడా కంట్రోల్ అవ్వట్లేదు. ఈ నేపథ్యంలోనే ఒక్క సీసాపై పది రూపాయలు వసూలు చేస్తున్నారట. బెల్ట్ షాపుల్లో విక్రయించేవారు సీసా మీద అదనంగా ముప్పై రూపాయలు వసూలు చేస్తున్నారట. అయినా సరే మరి మందుబాబులు ఆ కొనేసుకుంటున్నారు ఇక్కడ. అంటే ఆ మద్యం విషయంలో ఎంత రేట్లు పెంచినా, ఎంత దోపిడీ జరిగినా మందుబాబులు మందు తాగడం అయితే మానరు. కాకపోతే ఏ ప్రభుత్వం అధికారం వచ్చినా దాన్ని అడ్డు పెట్టుకుని రాజకీయం చేస్తుంది. దాన్ని అడ్డు పెట్టుకునే మొత్తం ఇలాగా వేల కోట్ల రూపాయలు స్వాహా చేస్తుంది. మరి ఇప్పుడు దీని మీద ఏం చేస్తారో చూద్దాం.